ఏదో అనుకుంటే ఇంకేదో అయ్యింది, నాకే అనుకుంటే ఇది మీకు జరిగిందా? Hello everyone, welcome back to my channel Anjali Trends. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. ముందుగా అందరికీ కృష్ణాష్టమి శుభాకాంక్షలు. సో ఈ రోజు అయితే పొద్దున్న నుంచి నాన్ స్టాప్ వర్షం పడుతూనే ఉందన్నమాట. అందుకే చాలా క్లౌడీ క్లౌడీగా అయితే ఉంది. సో చుట్కీ చిన్నప్పుడు అయితే కృష్ణుని గెటప్ అయితే వేశాను. సో గోపిక గెటప్ అయితే ఎప్పుడు వేయలేదన్నమాట, జుట్టు లేకుండే కొంచెం ప్రీవియస్ ఇయర్స్లో. సో ఈ ఇయర్ అయితే కొంచెం జుట్టు ఉందని చెప్పేసి గోపిక గెటప్ వేద్దాము అని చెప్పేసి ఇక్కడ అన్ని రెడీ చేసుకున్నాను, చూపిస్తాను. యాక్చువల్గా సపోర్ట్ చేస్తుందా సపోర్ట్ చేయదా అనేది తెలియదు అనమాట, ఎంత ఏడుతుందో, ఎందుకంటే పిల్లలు ఒక్క దగ్గర కూర్చోరు కాబట్టి ఏడుస్తుందేమో అని అనిపిస్తుంది. కాకపోతే మెల్లగా నచ్చ చెప్పుకుంటా ఏదన్నా చూపించుకుంటా లేకపోతే టీవీలో రైమ్స్ పెట్టైనా రెడీ చేద్దాము అని స్టార్ట్ అయితే చేశాను వీడియో. సో మా గోపిక వెనకాల నా కష్టాలు ఎట్లా ఉంటాయి అని చెప్పేసి ఈ వీడియో అనమాట. సో వీడియో అంతా చూసేయండి, చుట్కీ అల్లర్లు స్కిప్ చేయకుండా చూడండి ప్లీజ్. కొంచెం వ్యూస్ అయితే లాంగ్ వీడియోస్కి చాలా చాలా తక్కువ వస్తున్నాయి. వీడియోని చూసి సపోర్ట్ చేయండి.
దా నువ్వు పెట్టుకోవా? ఇగో.
మా అమ్మ ఏదో అన్నీ ముందట పెట్టుకొని పెద్ద ప్లాన్ వేసింది అని చెప్పి చుట్కీ స్టార్టింగే వస్తలేదు అనమాట. వద్దు వద్దు అని అంటుంది. కాకపోతే నేనే మెల్లగా కార్న్ఫ్లెక్స్ ఫ్రై చేసినవి ఉంటే అవి ఇచ్చి ఇంకా టీవీలో రైమ్స్ పెట్టి అయితే మెల్లగా కూర్చోబెట్టుకున్నాను. సో ఇంకా పిల్లలకి టీవీ అండ్ తినడానికి ఏదో ఇస్తే మంచిగా ఉంటుందిలే లాస్ట్ వరకు అని అనుకొని నమ్మి గుడ్డిగా అయితే స్టార్ట్ చేసిన అనమాట. ఇంకా ఫస్ట్ అయితే ఐబ్రోస్ స్టార్ట్ చేసిన, దాని తర్వాత బొట్టు కూడా పెట్టిన అనమాట. ఇక్కడ వరకు అయితే చాలా ప్రశాంతంగా ఉన్నది. మంచిగా పడుకొని టీవీ చూసుకుంటూ తినుకుంటూ ఉన్నది అనమాట. మంచిగా ఇట్లనే లాస్ట్ వరకు ఉంటే ఈ వీడియో నేను next day maybe Krishnashtami next day రోజే పెట్టేదాన్ని హ్యాపీగా. చూడండి బొట్లు అండ్ ఐబ్రోస్ కూడా నీట్గా వచ్చినాయి, మంచిగా పెట్టినా కూడా. ఇంకా డ్రెస్ వేస్తా అంటే స్టార్ట్ చేసిందండి బాబు, ఏడుతాను. ఎందుకంటే పిల్లలకి నైట్ డ్రెస్సులు ఫ్రాక్లే టీ షర్ట్సే నచ్చుతున్నాయి చుట్కీకి. ఈ లంగా జాకెట్లు ఫ్రాక్లు ఎత్తాను అంటే అవి చూసే నో నో వద్దు అమ్మ నో అని అంటుంది అనమాట. ఇక మెల్లగా లాలీపాప్ ఇస్తా అది ఇస్తా ఇది ఇస్తా అని మెల్లగా డ్రెస్ వేసిన. దాని తర్వాత నేను నేర్చుకున్న థర్టీ హెయిర్ స్టైల్లో ఒక ఫ్రంట్ వేరియేషన్ అయితే చుట్కీ మీద స్టార్ట్ చేసిన. యాక్చువల్లీ ఎందుకు చుట్కీని ఇబ్బంది పెట్టుకుంటా కూడా వేయాలి అని అనుకున్నానంటే, మేకప్ నేర్చుకున్నా కదా ఫస్ట్ టైం మా పాపనే మేక్ ఓవర్ చేయాలన్న ఒక చిన్న ఆశ కోరికతోనైతే చుట్కీకి కృష్ణాష్టమి వచ్చింది కదా గోపిక గెటప్ వేద్దాం మంచిగా సెట్ అవుతుంది హెయిర్ ఉంది కదా అని చెప్పేసి అనుకొని స్టార్ట్ చేసిన. యాక్చువల్గా చుట్కీకి కూడా రెడీ అవ్వడం అంటే ఇష్టమే, లిప్స్టిక్ పెట్టు ఐబ్రోస్ పెట్టు అని చెప్తుంది. కాకపోతే ఆ రోజు దాని మైండ్ ఎట్లున్నదో తెలియదు కానీ రచ్చ రచ్చ చేసింది. చూస్తారు కదా మీరు కూడా. ఇక్కడ ఫ్రంట్ వేరియేషన్ కూడా మంచిగా వచ్చిందనమాట. మంచిగా టీవీలో లీనమై చూసుకుంటూ ఉంటుంది రైమ్స్. అమ్మయ్య నాకైతే పని తప్పించింది, ఏడతలేదు కదా అని అనుకున్నా. సో ఇక్కడ వరకు చూసిల్లు కదా, మన చెంప చెరాలు ఉంటాయి కదా, అవి ఇట్లా సైడ్కి పెట్టి మధ్యలో అయితే పాపడి బిల్ల పెట్టిన, ఇంకా ఓని కూడా వెనకాల ఫిక్స్ చేసిన.
ఇప్పుడు వచ్చేసి
ప్రెస్సింగ్ ఇయర్ రింగ్స్ పెట్టిన అనమాట. ఇంకా చుట్కీకి చెవులు గుట్టిలే కాబట్టి ప్రెస్సింగ్ అయితే పెట్టిన. ఇంకా హెయిర్కి సంబంధించి ఫేస్కి సంబంధించి మొత్తం కంప్లీట్ అయితే అయిపోయింది. జస్ట్ బ్యాంగిల్స్ వేసి ఆ చున్నీ వచ్చేసి ముందు ఫ్రంట్కి ఇట్లా పెడతారు కదా గోపికకి, అట్లా పెట్టి ఫ్రంట్ ఏమన్నా ఒక లాంగ్ చైన్ వేద్దామని అనుకున్నాను అనమాట. సో ఇక్కడ అందుకే థ్రెడ్ బ్యాంగిల్స్ నేను చేసినవి ఉండే అనమాట, గ్రీన్ కలర్ చుట్కీ కోసము. సో అవి అయితే వేస్తున్నాను. సో వేస్తుంటే అప్పటిదాకా టీవీలో నీలం అయిపోయింది. అప్పుడు రియలైజ్ అయింది నాకు, మా అమ్మ ఏమో పెట్టింది ఏమో చేసింది అని ఇక స్టార్ట్ చేసింది ఏడుపు.
Super super super. Please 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 please.
అమ్మల షాడిజమా ఓపికనా చూడండి, మళ్ళా బుదరకిచ్చి ఈ రైమ్ వద్దా ఆ రైమ్ కావాలనా అదా ఇదా అని చెప్పేసి మళ్ళా బుదరకిచ్చి మళ్ళీ ఊడిపోయినాయి అన్నీ మళ్ళీ పెట్టడం స్టార్ట్ చేసిన అనమాట. ఆమె ఒక్కసారి ఏడ్చిందంటే అన్నీ ఎక్కడికక్కడికి ఊసిపోతానే, ఎందుకంటే హెడ్ఏక్ వస్తుంది కదా బాగా టైట్గా పెడితే అని నేను కూడా కొంచెం లూజ్గా పెట్టిన అనమాట. టీవీ చూసుకుంటేనే తినుకుంటేనే ఏడుతాను చూడండి మహానటి.
అదా
మా చుట్కీ ఏడుపులా సగం దొంగ ఏడుపున్నది, సగం నిజం ఏడుపున్నది అనమాట. సో మళ్ళా కన్విన్స్ అయ్యి మళ్ళీ టీవీలోకి అయితే వెళ్ళిపోయింది. అబ్బా కొద్దిసేపు ఉండవే తల్లి, ఒక పది నిమిషాలు అయిపోతే అయిపోతుంది అని నా ఇన్నర్. మా బావ అయితే ఫస్ట్ నుంచే అద్దన్నాడు, ఇన్ కేసు టీవీ చూసుకుంటూ కూర్చొని రెడీ అయినా కూడా లాస్ట్కి మనం ఫోటోలు వీడియోలు తీసేటప్పుడు ఏడుతుంది.
ఫీలింగ్. అది చూడు, మంచిగా ఉన్నావా?
ఎందుకంటే ఆ ఫోటోలు తీయడం నచ్చదు, నీకు తెలుసు కదా.
సరేలే, అద్దులే,
ఫోటో తీస్తా అంటే మనం నార్మల్గా ఎప్పుడైనా నో ఫోటో నానా, నో ఫోటో అమ్మ అని అంటది.
తీసేస్తా.
అట్లాంటిది నువ్వు ఎట్లా రెడీ చేస్తారు అంజలి, ఏ హోప్తో రెడీ చేస్తానో వేస్ట్గా ఏడిపియకు అని అన్నాడు ఇక మా బావ కూడా.
ఏంటిది?
ఆల్రెడీ చాలా వరకు అయిపోయింది, ఒక చున్నీ అండ్ బ్యాంగిల్స్ వేస్తే అయిపోతుంది.
అది కాదు, ఆరెంజ్
కానీ ఇక బాగా ఏడుతుంది కదా, అప్పటిదాకా సైలెంట్గానే ఉన్నది, అందుకే రెడీ చేసిన.
ఒకటి లాల్ పో పో.
ఇంకా ఆమెకు రియలైజ్ అయిన తర్వాత ఇంకా బాగా ఏడుస్తుందని ఇంకా నేను కూడా లైట్ తీసుకున్నా.
ఆల్మోస్ట్ మొత్తం అయిపోయింది. జస్ట్ బ్యాంగిల్స్ వేసి నెక్ పీస్ వేసి ముందు చున్నీ ఇట్లా పెడితే అయిపోతుంది అనమాట. హెయిర్ అంతా సెట్ చేసిన, మంచిగా వచ్చింది. అంటే టీ పెట్టి రైమ్స్ పెట్టి పాప్కార్న్ తినడానికి ఇచ్చి కూర్చోబెట్టిన అనమాట. అబ్బా ఇక లాలీపాప్ కావాలని ఒక్కసారి టిట్టి టిట్టి అన్నది మొత్తం. మై పిల్లలతోని ఏమన్నా పెట్టుకుంటే ఫెయిల్ అవుతుంది కంపల్సరీ. ఏదో అనుకుంటే ఇంకేదో అయ్యింది, నాకే అనుకుంటే ఇది మీకు జరిగిందా. అసలు పిల్లలతోని ఏమైనా చేయాలి అని అనుకోవడం మనది బుద్ధి తక్కువ. నేనైతే అన్నీ సెటప్ చేసుకున్నా, అన్నీ అరేంజ్ చేసుకున్నా, మంచిగా రెడీ చేద్దామని చెప్పేసి ఆల్మోస్ట్ మొత్తం రెడీ చేసిన. హెయిర్ ఓన్ ఫిక్సింగ్ అంతా అయిపోయింది. చెంపచీరలు మంచిగా ఇట్లా పెట్టిన అంత మంచిగా ఉంది. మీకు వీడియోలో క్యాప్చర్ అయిందో కాలేదో తెలియదు కానీ అంతా రెడీ చేసిన. లాస్ట్గా వచ్చి అంటే ఆమెకి హెవీగా అనిపించిందో ఏమో, అన్ని పాపడి బిళ్ళ చెంపచీరాలు ఓని ఫిక్సింగ్ చేసరికి అద్దు అని చెప్పేసి మొత్తం తింటే ఏడు కాడికి కూసిపోయాను. మరీ టైట్గా పెడితే హెడ్ఏక్ వస్తుంది కదా అని మీద మీద ఇట్లా పెట్టి అరేంజ్ చేసిన అనమాట. అబ్బా మంచిగా రెడీ అవుతాను అనుకునే లోపే మొత్తం ఫెయిల్ చేసింది. నేనైతే అన్నీ తెచ్చుకున్నా రెడీ చేద్దామని. చిన్నప్పుడే నయ్యం, ఇంకా ఏదో పాలు తాపిచ్చి అదొకటి ఇదొకటి ఇదొకటి రెడీ చేస్తే కృష్ణుడి గెటప్ వేసుకుంది. అసలు ఇప్పుడైతే ఈనేటట్టే లేదు మా, అసలు ఇక ఫెయిల్. అనుకున్నదొక్కటి అయింది ఒక్కటి, బోల్తా కొట్టిందిలే బుల్బుల్ పిట్ట అయిపోయింది. ఏడిపించుకుంటా చేస్తే నాకు కూడా మంచి అనిపించలేదు. అంత ఏడిపించి ఇబ్బంది పెట్టడం ఎందుకులే, కొంచెం సపోర్ట్ చేస్తానేమో రెడీ చేసేదాన్ని. నాకు ఇంట్రెస్ట్ ఉన్నా కానీ మా పాప సపోర్ట్ చేయట్లేదు ఫ్రెండ్స్. ఏం చేస్తాం, కొంచెం పెద్దగా అయినాక రెడీ చేస్తాం, ఇంకేంది రోజులైతే అయిపోలే కదా అదనమాట. ఇంకా బ్లాగ్ కంటిన్యూ చేయాలా అదనేది తర్వాత చూస్తా. ఇప్పటివరకు అయితే ఇది పరిస్థితి.
ఈ గెటప్ ఆ డ్రెస్ ఇప్పేదాకా అట్లా ఏడ్చిందా. ఒక టెన్ మినిట్స్ తర్వాత మా ఫ్రెండ్ వాళ్ళ బాబుని రెడీ చేస్తే అక్కడికి వెళ్ళినాం అనమాట. అక్కడ చూడండి ఎట్లా ఆడుకుంటుందో, జస్ట్ అవన్నీ ఇప్పేదాకా ఏడ్చి గెలిపించుకుందనమాట, అట్లుంది. సో ఇక్కడ అయితే కృష్ణుడి గెటప్ మా ఫ్రెండ్ వాళ్ళ బాబు కేసీలు. సో అక్కడైతే మేము ఫొటోస్ తీద్దామని వెళ్ళినాం. సో అక్కడైతే చుట్కీ ఇలా ఫన్ చేస్తుంది. మీ పిల్లలు కూడా ఇంతేనా, ఏదన్నా రెడీ చేద్దామని అంటే కొంతమంది మంచిగా రెడీ అవుతారు, కొంతమందికి ఏమో ఇష్టం ఉండదు. అయినా ఇంత చిన్న పిల్లలు ఎవరైనా ఉంచుకోరులేండి, అది అనమాట. అందుకే వీడియో కూడా నాకు ఇది పెట్టాలా వద్దా అన్నట్టు అనుకున్నా, సరే తీసినా కదా అని చెప్పేసి పెట్టిన అనమాట. అందుకే ఇంత లేట్ అయింది. ఒకవేళ చుట్కీ మంచిగా రెడీ అయి ఉంటే వెంటనే పెట్టేసేదాన్ని. సో కొంచెం డిసప్పాయింట్ అయినా ఇంకా చుట్కీని ఇబ్బంది పెట్టదలుచుకోలేదు, ఏడిపిస్తే మంచిగా అనిపించదు కదా అని చెప్పేసి డ్రాప్ అయినా. నెక్స్ట్ నెక్స్ట్ కృష్ణాష్టమికి అప్పుడు కొంచెం పెద్దగా అవుతుంది కాబట్టి అప్పుడు ఉంటే సపోర్ట్ చేస్తే రెడీ చేస్తా. ఇంకా ఈ కృష్ణాష్టమి వ్లాగ్ ఇది అనమాట. అందుకే అనుకున్నది ఒకటి అయింది ఒకటి అనేది అయితే పెట్టాను. సో ఈ వీడియో కనుక నచ్చినట్టయితే like, share and subscribe to my channel. Tata, bye bye.